అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ చలికాలం లో కోడలి వ్యాపారం. అనగనగా రంగాపురం అనే ఊళ్ళో రామారావు కుటుంబం ఉండేది. రామారావుకి భార్య సూర్యకాంతం, కొడుకు రాజేష్, కోడలు కోమలి ఉండేవారు. రామారావు, రాజేష్ ఇద్దరూ ఒక దుకాణాన్ని నడిపి కుటుంబాన్ని లాగించేసేవాళ్ళు. ఒకరోజు రామారావు భార్య సూర్యకాంతంతో ఇలా అంటున్నాడు. ఏమోయ్ కాంతం, చెప్పడం మర్చిపోయాను, మన కోడలు కోమలి తాలూకు బంధువులు ఈరోజో రేపో మన ఇంటికి వస్తున్నారంట.
సర్లే అండి, వస్తానని అన్నారు కదా, వస్తే చూసుకుందాం.
వాళ్ళకి బాగా మర్యాదలు చెయ్యాలి నువ్వు. ఎందుకంటే మన మర్యాదల్లోనే తెలుస్తుంది మనం వాళ్ళ పిల్లని ఇక్కడెంత బాగా చూసుకుంటున్నాము అని.
నాకు తెలుసులేండి, పదే పదే మీరు చెప్పనవసరం లేదు. ఆలస్యం అవుతుంది, దుకాణానికి వెళ్ళండి.
అక్కడి నుంచి రామారావు, రాజేష్ దుకాణానికి వెళ్ళిపోయారు.
ఏ కోమలి, ఇటరా. చెప్పండి అత్తమ్మా. మీ బంధువులు వస్తున్నారంటే బాగా మురిసిపోతున్నట్టున్నావు. మీ బంధువులు రావడం వల్ల అదొక ఖర్చు, డబ్బు ఎవరికి ఊరికే రాదు. అయినా మీ బంధువులు రావడం అంత అవసరమా? నువ్వే ఏదో ఒకటి చెప్పి వారిని రాకుండా చెయ్యి. సరే అత్తమ్మా.
కోమలి వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది.
అమ్మా, మా ఇంటికి మీరు వస్తున్నారంట కదా, ఇప్పుడు రాకండి, నేను చెప్పినప్పుడు వద్దుర్లే. ఇప్పుడు ఏమైందమ్మా, ఏమైనా కష్టం వచ్చిందా? కష్టమేమి లేదమ్మా, మేము మా బంధువుల పెళ్లికి వెళ్లాల్సింది, అందుకే మిమ్మల్ని రావద్దని అన్నాను. సరే అమ్మా, నీ ఇష్టం.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు కోమలి స్నేహితురాలు సీత అక్కడికొచ్చింది.
సీత, బాగున్నావా? నిన్ను చూసి చాలా రోజులైంది. నన్ను మర్చిపోయావు కదూ? నేను మర్చిపోవడం కాదు, పెళ్ళయ్యాక నువ్వే మర్చిపోయావు. అదేం లేదులేవే. అవును, ఎందుకిలా ఉన్నావు? నాకేమైంది, నేను బానే ఉన్నానుగా. నువ్వు చెప్తున్నావు చూడు బానే ఉన్నానని, అక్కడే అర్థమవుతుంది నువ్వెలా ఉన్నావో అని. ఇప్పుడు చెప్పు, ఏమైంది? పెళ్ళయ్యాక ఏ ఆడపిల్లకి విలువ ఉండదు. అత్తారింట్లో కోడలంటే ఇంట్లో పనికి మాత్రమే పనికొచ్చేది. రూపాయి ఖర్చు పెట్టాలన్నా కూడా భర్త మీద అత్తవారి మీద ఆధారపడాలి. నా కన్నవాళ్ళు కూడా నా ఇంటికి రావడానికి ఆలోచిస్తున్నాను. ఏ ఆడపిల్లైనా తన కాళ్ళ మీద తను నిలబడి డబ్బులు సంపాదించాలి. అప్పుడే తన మీద తనకి విలువ పెరుగుతుంది. నువ్వు చెప్పింది నిజమే. అయినా నువ్వు చాలా తెలివైన దానివి కదా. అప్పట్లో ఎవరికి సమస్య వచ్చినా ఇట్టే పరిష్కరించేదానివి గుర్తుందా నీకు? ఇప్పుడు నీ సమస్యకి పరిష్కారం నువ్వు వెతుక్కోలేవా? Thanks Sita, వచ్చినందుకు. నీతో మాట్లాడినందుకు నా మనసుకి ఎంతో హాయిగా ఉంది.
అలా కొన్ని రోజులు గడిచాయి.
ఏంటండి అట్టా ఉన్నారు?
ఏం చెప్పంటావు కాంతం, మన రాజేషు తన స్నేహితుడంటూ ఒకని తీసుకొచ్చాడు. వాడు వ్యాపారంలో పెట్టుబడి పెడతానంటూ నన్ను రాజేష్ని నమ్మించి మన దుకాణం పెట్టుబడిగా చూపించి ఒకరి దగ్గర అప్పు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు వాడు చేసిన అప్పు మనమే తీర్చాల్సింది.
అయ్యో, ఇప్పుడేం చేద్దామండి?
అదంతా విన్న కోమలి భర్త రాజేష్తో ఇలా అంటుంది.
ఏమండి, మీరేమనుకోరంటే నాకు టైలరింగ్ వచ్చు, నేను బట్టలు కుడతానండి.
ఇప్పుడేమంటావు? మీరు వ్యాపారంలో నష్టాల్లో ఉన్నారు, నేనే మిమ్మల్ని దగ్గరుండి పోషిస్తాను అంటున్నావు, అంతేనా?
అయ్యో, నేనలా అనలేదండి. ఖాళీగానే ఉన్నాను కదా, ఊసిపోవట్లేదు, అందుకే బట్టలు కుట్టాలని అనుకుంటున్నానని అన్నాను.
రాజేష్ కోమలిని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వీళ్ళ మాటలు విన్న కాంతం,
అమ్మా కోమలి, నువ్వు అనుకున్నట్టుగానే చెయ్యమ్మా, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు. Thanks అత్తమ్మా. అవును, ఇది చలికాలం కదా, ఈ సీజన్లో మన కుట్టు వ్యాపారం ముందుకు వెళ్తుందంటావా? ఖచ్చితంగా వెళ్తుంది అత్తమ్మా. ఈ కాలంలో బట్టలకి చాలా గిరాకీ. సంక్రాంతి వస్తుంది, అలాగే చలికి బొంతలని, శాలువలు, దుప్పట్లు, స్వెట్టర్లు ప్రజలకి కావాలి కదా. ఏమో అనుకున్నాను గానీ ఇది కూడా చాలా తెలివైంది. దీన్ని తెలివిగా ఉపయోగించుకుని డబ్బులు సంపాదించాలి
అని సూర్యకాంతం తన మనసులో అనుకుంటుంది. కానీ పైకి మాత్రం ఇలా అంటుంది.
నేను రాజేష్తో మాట్లాడి నీతో చిన్న కొట్టు పెట్టిస్తానులే, నువ్వు ధైర్యంగా ముందుకెళ్దు గాని.
అందుకు కోమలి సరే అని సమాధానమిచ్చింది సూర్యకాంతానికి. ఇక కోమలి తన కుట్టు వ్యాపారంలో బాగా ముందుకెళ్ళింది. ఒకరోజు శాంతమ్మ సూర్యకాంతం దగ్గరికొచ్చి ఇలా అంటుంది.
ఏదేమైనా నీ కోడలు చాలా తెలివైంది. ఈ ఊర్లో నీ కోడలు బట్టలు కుట్టే విధంగా ఎవరో కుట్టట్లేదు. ఇంకా స్వెటర్ల మాటకొత్తావా, నీ కోడలు కుట్టిన స్వెటర్లు ఏ పెద్ద దుకాణం దగ్గర కూడా దొరకట్లేదు, అంత బాగా కుడతది. ఈ శాంతమ్మేంటి కోమలిని ఎక్కువ చేసి నన్ను తక్కువ చేసి మాట్లాడుతుంది. పోనీలే, ఏదైతే ఏమిలే. అవును శాంతమ్మ, నువ్వు చెప్పేది నిజమే.
అప్పుడే అక్కడికి కోమలి వచ్చి ఇలా అంటుంది.
అత్తమ్మ, మీకు ఒక గుడ్ న్యూస్. ఒక పెద్ద దుకాణం వాళ్ళొచ్చి వాళ్ళ దుకాణంలో అమ్మడానికి స్వెటర్లని నన్ను కుట్టమన్నారు. ఇప్పుడు దానివల్ల మనకి బాగా లాభాలు వస్తాయి. ఇప్పుడే చెప్పాను కదా కాంతం, కోమలి గురించి ఎంత బాగా ఎదిగిపోతుందో చూడు. చాలా సంతోషం అమ్మా.
ఇక కొద్ది రోజుల్లోనే కోమలి వ్యాపారం బాగా పుంజుకుంది. సూర్యకాంతం చిన్న ఇల్లు కాస్త ఒక పెద్ద భవనంగా మారిపోయింది. అలా కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు కాంతం తన మనసులో,
కోమలి రోజు సాయంకాలం ఎక్కడికి వెళ్తుంది? ఇంత చలిలో అసలు ఎక్కడికి వెళ్తున్నట్టు? ఈ కోమలిపై ఒక కన్నేసి కనిపెట్టాలి.
అలా ఒకరోజు కోమలి ఎక్కడికి వెళ్తుందా అని సూర్యకాంతం కోమలి వెనకే వెళ్ళింది. కొంత దూరం వెళ్ళేసరికి కోమలి ఒక అనాథ శరణాలయానికి వెళ్ళి అక్కడి పిల్లలకు బిస్కెట్లు, చాక్లెట్లు, కొన్ని స్వెటర్లు పంచిచ్చింది.
అది చూసిన కాంతం తర్వాత ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికొచ్చిన కోమలితో సూర్యకాంతం ఇలా అంటుంది.
ఎక్కడికి వెళ్తున్నావు కోమలి? అది అత్తమ్మ, నేను నా స్నేహితురాల దగ్గరికి వెళ్ళొస్తున్నాను. ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు కోమలి? నువ్వెక్కడికి వెళ్ళావో నాకు తెలుసు. ఇంత మంచి పని చేసేటప్పుడు ఎందుకు నా దగ్గర దాస్తున్నావు? ఉచితంగా సేవ చేస్తున్నానని మీకు తెలిస్తే మీరెక్కడ కోప్పడతారనని భయపడి చెప్పలేదత్తమ్మా. ఆ అనాథ శరణాలయంలో పిల్లలకి సహాయం చేయాలన్న ఆలోచన నీకు ఎట్టా వచ్చింది? నేను కూడా అలాంటి ఆశ్రమంలోనే పెరిగానత్తమ్మా. తల్లిదండ్రులు లేని పిల్లల బాధ ఎలా ఉంటుందో నేను చెప్పగలను. అంటే నిన్ను పెంచిన వాళ్ళు నీ సొంత తల్లిదండ్రులు కాదా? కాదత్తమ్మా, వాళ్ళు నన్ను దత్తత తీసుకున్నారు. వాళ్ళకి పిల్లలు లేకపోతే. నేను అనాథాశ్రమంలో పెరిగాను కాబట్టి ఆ పిల్లల బాధ నాకు తెలుసు. అందుకే వాళ్ళని అర్థం చేసుకుని వాళ్ళకి కావలసినవి తీసుకుని వెళ్ళి ప్రేమగా రెండు మాటలు మాట్లాడుతున్నాను. ఇలా మాట్లాడడం వల్ల వాళ్ళకి చాలా ధైర్యంగా ఉంటుంది కదా. నన్ను క్షమించమ్మా, నిన్ను చాలాసార్లు బాధ పెట్టా. అయినా నువ్వు ఏ రోజు కూడా నన్ను ఏమీ అనలేదు. ఆఖరికి నీ కన్న వాళ్ళను కూడా ఇక్కడికి రాకుండా చేశా. ఆ సమయంలో నువ్వు ఎంత బాధపడి ఉంటావో. నువ్వు అందరిని అర్థం చేసుకుంటావు, కానీ నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. నా కోడలో బంగారం. మీరేమీ కావాలని చేయలేదు కదా అత్తమ్మా.
ఇంతలోనే అక్కడికి రామారావు వచ్చాడు. కాంతం, ఇది చూసావా? మన కోడలు గురించి పేపర్లో ఆర్టికల్ రాశారు.
అవునా, ఇటివ్వండి. నిజమేనండి, చలికాలంలో కోడలి వ్యాపారం అని పెద్ద పెద్ద అక్షరాలతో రాసుంది.
మరేమనుకున్నావు, నా కోడలు ఇప్పుడు చాలా మందికి ఆదర్శమయ్యింది.
ఇప్పటి నుండి అందరూ సూర్యకాంతం కోడలు అని అనరు కోమలిని. నేను మాత్రం కోమలి అత్త సూర్యకాంతం అని గర్వంగా చెప్పుకుంటాను.
నన్ను క్షమించు కోమలి, నిన్ను నేను పెద్దగా ప్రోత్సహించలేదు. పైగా నువ్వు వ్యాపారం పెడతానన్నప్పుడు సహకరించలేదు.
చచా, అలా అనకండి. ఎలాగోలా నాపై నమ్మకం ఉంచి ఒప్పుకున్నారు, అది చాలు.
ఇక ఆ తర్వాత కోమలి ఇలాగే వ్యాపారంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఆర్థికంగా ఎలాంటి కష్టాలు ఉండవు. అందరూ కోమలి గురించి గొప్పగా చెప్పుకోవటం మొదలు పెడతారు. ఆ కుటుంబం సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. రామాపురం అనే అందమైన పల్లెటూరులో రామారావు గారి కుటుంబం నివసించేది. ఒకరోజు రామారావు అతని భార్య సూర్యకాంతంతో ఇలా మాట్లాడుతున్నాడు. ఒసేయ్ కాంతం, త్వరగా వంట చెయ్యి. నేను పోయి మన అమ్మాయిల్ని పండక్కి పిలుచుకొస్తాను.
మామూలు వంట ఇప్పుడు అయిపోయింది. ఎల్లకెళ్ళక అమ్మాయిలు ఇళ్ళకెళ్తున్నారు. పిండి వంటలు ఏమైనా తీసుకుని వెళ్ళకపోతే ఏం బాగుంటది? ఇవిగోండి జంతికలు, ఇంకా సున్నుండలు కూడా చేశా.
పోన్లే కాంతం, మంచి పని చేశావు, తీసుకోనరా, మళ్ళీ బస్సు వెళ్ళిపోద్ది. అలా రామారావు తన భార్య చేసిన పిండి వంటల్ని తీసుకుని కూతుళ్ళ ఇంటికి బయలుదేరాడు. ఇంతలో నూతి వద్ద బట్టలు ఉతుకుతున్న సూర్యకాంతానికి పక్కింటి శ్యామల కనిపించి ఇలా అంటుంది.
ఏంటి సూర్యకాంతం వదినా, పొద్దునుండి అసలు కనిపించనే లేదు. ఏం లేదు శ్యామల, పండగ వస్తుందిగా, అమ్మాయిని పిలుద్దామని మీ అన్నయ్య పట్నం వెళ్ళాడు. ఓహో, అయితే చాందిని కోమలి వస్తున్నారన్నమాట. అవును శ్యామల, మా పెద్దమ్మాయి చాందినికి సున్నుండలు ఇష్టం గనక సున్నుండలో, చిన్నదానికి జంతికలు ఇష్టం గనక జంతికలు చేసి మీ అన్నయ్యతో పంపించా. అందుకే పొద్దునుండి బయటికి రావడం కుదరలేదులే.
ఇంతలో చాందిని ఇంటికి చేరుకున్న రామారావుని చూసి మోహన్ ఇలా అంటాడు. మామయ్య గారు ఎలా ఉన్నారు? చాలా రోజులకొచ్చారు. చాందిని, మీ నాన్నగారు వచ్చారు, ఇలా రా.
నాన్న ఎలా ఉన్నావు? నువ్వు వస్తున్నట్టు కనీసం ఒక ఫోనైనా చేయలేదు.
నీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నారేమోలే. అయినా వచ్చిన మనిషి మీద అలా ప్రశ్నల వర్షం గుప్పించే బదులు వెళ్ళేదైనా స్పెషల్గా వండి తీసుకురావచ్చుగా. అయ్యో, అట్లాంటి శ్రమ ఏమీ తీసుకోద్దులే అమ్మా. నీకిష్టమని మీ అమ్మే నా చేత ఇదిగో ఈ సున్నుండలు పంపించింది.
అమ్మో సున్నుండలే నాకు చాలా ఇష్టం. నువ్వు వస్తున్నావని తెలిస్తే కోమలిని కూడా ఇక్కడికే పిలిచేదాన్నిగా. హాయిగా అంతా కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకునేవాళ్ళం.
లేదులే తల్లి, నేనే కోమలి వాళ్ళింటికి కూడా వెళ్ళి పండక్కి పిలుపు చెయ్యాలి. వస్తానల్లుడు, వస్తానమ్మా అంటూ రామారావు బయలుదేరి కొన్ని వీధుల అవతల ఉన్న కోమలి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. రామారావుని చూడగానే కోమలి,
నాన్నా ఎలా ఉన్నావు? ఏంటిలా సడన్గా వచ్చి సర్ప్రైజ్ ఇచ్చావు? నాకోసం ఏం తెచ్చావు? వావ్, జంతికిలా! ఇవంటే నాకు ప్రాణం.
ఇంతలో అక్కడికి కోమలి అరుపులు విని భయపడ్డ రాజేష్ వస్తాడు. మామయ్య గారు బావున్నారా? అత్తయ్య ఎలా ఉన్నారు? ఆమెను కూడా తీసుకురావాల్సింది కదండి.
మీకు తెలిసిందే కదండి అమ్మ ఎక్కడికి రాదని.
అదంతా సరేగాని మీ నాన్నగారిని చూడగానే అలా గావుకేకలు పెట్టి పరిగెడుతూ రాకపోతే నెమ్మదిగా రావచ్చుగా. కాస్త నిదానం అలవాటు చేసుకో కోమలి. నీకు తెలిసిందే కదా బాబు, మా చిన్నదానికి కాస్త తొందర ఎక్కువ.
అదంతా సర్లే నాన్న, నీకు చికెన్ కూర అంటే ఇష్టం కదా, ఈరోజు చికెన్ కూర మటన్ పులుసు వండుతాను.
నీకేమైనా మతిపోయిందా కోమలి? అలా నాన్ వెజ్ ఎక్కువగా తినకూడదని ఎన్నిసార్లు చెప్పాను. అయినా డబ్బులు కూడా ఎంత వేస్ట్ అవుతాయి. మామయ్య గారు తన మాటలకేం గాని నాన్ వెజ్ తినడం ఆరోగ్యానికి అంత మంచిది కాదు. మా పెరట్లో నేను పండిస్తున్న కాయగూరలతో మీకు ఈరోజు మంచి ఆరోగ్యకరమైన వంటలు నేను చేసి పెడతాను.
వామ్మో నాన్న, నువ్వు ఆరోగ్యకరమైన వంటలు అసలు తినలేవు. అందులో సరిగ్గా ఉప్పు కారాలు ఏముండవు నాన్న.
లేదులే బాబు, నేనింటి దగ్గర తినొచ్చాను. ఇప్పుడు మళ్ళీ రామాపురం వెళ్ళాలి. అలా కాదు మామయ్య గారు, మా ఇంటికొచ్చాక మా మర్యాదలు మేం కూడా చేయాలి కదా అంటూ రాజేష్ తను పండించిన కూరలతో ఆరోగ్యకరమైన వంటలు చేసి రామారావుకి భోజనం పెడతాడు. అలా కాసేపటికి రామారావు రామాపురానికి చేరుకుంటాడు.
యామండి, ఎట్టా ఉన్నాయే మీ అల్లుళ్ళ మర్యాదలో?
ఎలా ఉంటాయి, ఇద్దరూ రెండు భిన్న ధృవాలు. పెద్దల్లుడైతే ఇది తెచ్చుండు అది తెచ్చుండు అని తొందర పెట్టేస్తున్నాడు. అవన్నీ మనమేడ తినగలం. చిన్నల్లుడు గురించి తెలిసిందేగా, మరీ నిదానస్తుడు. కానీ నా కోసం కష్టపడి ఏవేవో వంటలైతే చేసి పెట్టాడు.
అదంతా సరే గాని పండక్కి కూతుళ్ళల్లులు వస్తారు. ఈసారి పంట సరిగ్గా పండనే లేదు. ఎక్కడైనా అప్పు చేసైనా సరే అమ్మాయిలు కట్నాలు ఇవ్వాలి, అది గుర్తుపెట్టుకోండి.
ఇలా రామారావు సూర్యకాంతం ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కొన్ని రోజులు గడుస్తుంది. సంక్రాంతి పండుగ రానే వస్తుంది. సూర్యకాంతం కూతుర్లిద్దరూ తమ భర్తలతో పాటు పండగని జరుపుకోవటానికి రామాపురానికి వస్తారు. వచ్చారా? అందరూ ఎట్టా ఉన్నారు? రండి, కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి పదండి. మీ అమ్మ మీకోసం ఏవేవో వండి పెట్టింది.
అమ్మా, నిన్ను చూసి ఎన్నాళ్ళయిందమ్మా, ఎలా ఉన్నావు? నాన్నతో పాటు అప్పుడప్పుడు నువ్వు కూడా రావచ్చు కదమ్మా మా ఇంటికి. అబ్బా, మీరు ఆగండి, అల్లుళ్ళతో మాట్లాడాలి. పెద్దలుడు గారు, చిన్నల్లుడు గారు ఎట్టా ఉన్నారు? ప్రయాణం బాగా జరిగిందా? ఉండండి, మీకు ఇప్పుడే టీ తీసుకుని వస్తున్నాను.
సరే అత్తమ్మ, టీతో పాటు కొన్ని పకోడీలు కూడా వేసి తీసుకుని రండి. ఎందుకత్తమ్మ ఇప్పుడు టీ చేయటం? పంచదార గ్యాసు రెండు వేస్టు. నాకు కాస్త నీళ్ళు ఇవ్వండి చాలు. అన్నయ్య, టీ ఆరోగ్యానికి మంచిది కాదు. పైగా టీతో పాటు పకోడీ తింటాను అంటున్నావు, అది ఆరోగ్యానికి అస్సలే మంచిది కాదు. నువ్వేమో బ్రదర్, నాకు మాత్రం టీ పకోడీ ఖచ్చితంగా ఉండాల్సిందే
సర్లే రాజేష్, నీకు నీళ్లు కావాలంటున్నావుగా, నీకు నీళ్లు మాత్రమే తెస్తానులే. నాన్న మోహను, నీకు టీ పకోడీ ఒక 10 నిమిషాలు తెచ్చి పెడతాను
అంటూ వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ఇంతలో వాళ్ళింటికి పక్కింటి శ్యామల వస్తుంది.
ఏ అమ్మ చందిని, కాములి ఎలాగున్నారు? ఓహో, సంక్రాంతి అల్లుళ్ళు వచ్చేసారా? ఎట్టా ఉన్నారయ్యా? మీ భార్యలతో ఎలా ఏగుతున్నారు?
మేం బావున్నాం పిన్ని. ఇంకా వీళ్ళతో వేగడం అంటావా? ఈ జీవితానికి కట్టుకున్నాక తప్పదు కదా. పిన్ని బావున్నారా? బాబాయ్ గారు తమ్ముడు ఎలా ఉన్నారు?
మేమంతా బాగున్నాం నాయనా. మీ బాబాయ్ మిమ్మల్ని ఊరి పొలిమేరలో చూశాడంట. ఇదిగో మా పొలంలో పండిన చిలకడ దుంపల్ని మీకు ఇమ్మని తీసుకొచ్చారు.
ఏంటి చిలకడ దుంపలా? ఇలా ఇవ్వండి. వీటిని ఉడకబెట్టుకుని తింటే చాలా బాగుంటాయి అన్నయ్య. చిన్నప్పుడు మా అమ్మ సాయంకాలం పూట వీటినే స్నాక్స్గా చేసి ఇచ్చేది. అదంతా చిన్నప్పుడు రాజేష్. ఇప్పుడే చికెన్ పకోడీనో మసాలా పూరీనో తినకుండా ఇలాంటివి తింటాం నా వల్ల కాదు. అత్తయ్య, ఆకలిగా ఉంది, లంచ్ రెడీనా?
ఇదిగో బాబు, భోజనం తయారైంది, అందరూ వచ్చి కూర్చొని తిన్నారండి.
ఏంటమ్మా ఇన్ని రకాల కూరలు ఎప్పుడు వండావు, ఎందుకు వండావు? పొద్దున్నుండి ఏ ప్రయత్నాలు ఉన్నానులే అమ్మా. పెద్దలుడికి ఇష్టమైన నీచు కూరలన్నీ ఉండే, ఇక అవేమి చిన్నలుడికి నచ్చవు గనక ఆయనకు నచ్చినట్లుగా ఆరోగ్యకరమైన వంటలన్నీ వండానులే.
అయ్యో అత్తమ్మ, ఎందుకంత శ్రమ తీసుకున్నారు? ఈ పూటకి ఎలాగోలా సర్దుకునేవాణ్ణి. నా కోసం కూడా ఇవన్నీ చేయడం కష్టమే, పైగా ఖర్చుతో కూడుకున్నది కూడాను. అవన్నీ ఆలోచించకండి బాబు, మీరెప్పుడో గాని పండక్కొస్తారు. అయినా సంవత్సరానికోసారి వచ్చే సంక్రాంతి అల్లులకి మేం మర్యాద చేయకపోతే అట్టా? వీళ్ళిలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో వడ్డీల అప్పారావు వచ్చి రామారావుని పిలుస్తాడు. ఓయ్ రామారావు, రామారావు, ముందు బయటికి రావయ్యా. ఆ అప్పారావు, వస్తున్నాను వస్తున్నాను.
ఏంటమ్మా ఏం జరిగింది? ఎందుకు బాబాయ్ అంత గట్టిగా అరుస్తున్నారు? ఏం లేదులేవే, నువ్వు ప్రశాంతంగా భోజనం చేయి
అంటూ సూర్యకాంతం కూడా బయటకు వెళ్తుంది. ఏంట్రా రామారావు, నువ్వు మారవుగా. నీ పెద్ద కూతురు పెళ్లికి చేసిన అప్పు ఇంకా తీర్చలేదు. చిన్న కూతురు పెళ్లికి అప్పు చేశావు. ప్రతి సంవత్సరం పండగ కట్నాలుగాని అప్పులు చేస్తావు. ఈసారి నీ అప్పు మరీ ఎక్కువైంది. వీటికి వడ్డీలే సరిగ్గా కట్టట్లేదు. ఆ వడ్డీలకు చక్రవడ్డీలు కూడా పడుతున్నాయి. ఇవన్నీ ఎప్పుడిస్తావు? మర్యాదగా ఇప్పుడే ఈ ఇల్లు ఖాళీ చేసి నాకు అప్పగించు. బాబు, అంత మాట అనకు. ఇది మా పూర్వీకుల ఇల్లు. నా కూతుళ్ళకి ఇవ్వాలన్నది నా కల. నీ అప్పు నేను నా తల తాకట్టు పెట్టినా గట్టేస్తాను. ఎలా గడతావు? ఈ ఏడు నేను నీకు అప్పు ఇవ్వనన్నానని ఆ రంగారావు దగ్గరికి వెళ్ళి మరీ అప్పు తీసుకున్నావని తెలిసింది. ఊరంతా అప్పులు చేసి ఎక్కడికి పారిపోదామనుకుంటున్నావు? అదేం కాదు బాబు, ఈ ఏడాది పంట సరిగ్గా పండల. వచ్చే ఏడు పంట ఆశాజనకంగా ఉంటుందని పంతులు గారు చెప్పారు. ఒకవేళ పంట పండితే రూపాయి కూడా నేను మిగిల్చుకోకుండా అంతా నీకే ఇచ్చేస్తాను. దయచేసి ఇంటికి వచ్చిన అల్లుళ్ళ ముందు నా పరువు దీబాకు.
అయ్యా, నా బంగారం మీ దగ్గర పద్దు పెట్టాంగా, కావాలంటే ఆ బంగారాన్ని తీసేసుకోండి, కానీ ఎట్టా అరిచి మా పరువు తీయబాకండి అయ్యా.
సరే సరే, బంగారం తీసుకుని గత ఏడాది అప్పు కొట్టేస్తున్నాను. కానీ కూతుళ్ళ పెళ్ళిళ్ళప్పుడు ఇంకా ఆ తర్వాత ఏడాది తీసుకున్న అప్పు మాత్రం మీరు ఇంకా నాకు బకాయి ఉన్నారు. ప్రతి నెల వడ్డీ కట్టాలనే విషయం గుర్తుపెట్టుకోండి అంటూ అప్పారావు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మోహన్, రాజేష్ జరిగిందంతా తెలుసుకుని చాలా బాధపడతారు. ఛా, అత్తయ్య వాళ్ళు ఇంత దీనస్థితిలో ఉన్నారని నేను అస్సలు అనుకోలేదు. అనవసరంగా రకరకాల కూరలు వండించి వాళ్ళకంతా వృధా ఖర్చు మిగిల్చాను. నేను అప్పటికీ చెప్పాను, పెళ్లికి నాకు ఎలాంటి కట్నం వద్దు అని. ఆచారం అలవాటు అంటూ అత్తయ్య మామయ్యతో పాటు మా అమ్మా నాన్న నా దగ్గర కట్నం విషయం దాచారు. ఆఖరికి ఆ ఆచారం ఈ పరిస్థితికి వీళ్ళని దిగజార్చింది.
పోనీలే, జరిగిందేదో జరిగిపోయింది. అత్తయ్య మామయ్య అంటే ఎవరు? మనకి తల్లిదండ్రులతో సమానం. వీళ్ళని కాపాడుకోవటం మన బాధ్యత. సరిగ్గా చెప్పావన్నయ్య, కానీ మనం డబ్బులిస్తే వీళ్ళు తీసుకోరు కదా. మరేం చేద్దామంటావు? నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. రాజేష్, మోహన్ ఇంకా చాందిని ఒక దగ్గర చేరి ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మరునాడు ఉదయం, అత్తయ్య, అనవసరంగా మీరు కూరగాయల్ని ప్రతిరోజు కొంటూ డబ్బులు వృధా చేస్తున్నారు. నాతో పదండి, మన పెరట్లో కొన్ని కూరగాయల మొక్కల్ని నాటుదాం. మనం పండించే పంటలు తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది.
సరే బాబు, పద.
అలా వెళ్ళి సూర్యకాంతం, రాజేష్ పెరట్లో ఉన్న మట్టిని తవ్వుతూ ఉండగా వాళ్ళకి ఒక మట్టి కుండ కనిపిస్తుంది. ఏంటత్తయ్య ఇది?
ఏమో తెలీదు బాబు, బయటికి తీసి ఏముంది ఒకసారి చూద్దాం.
అలా వాళ్ళ మట్టి కుండను బయటకు తీసి పగలగొట్టి చూస్తారు. తీరా చూస్తే అందులో బోలెడంత డబ్బుంటుంది.
ఏంటి ఎంత డబ్బే? ఏమండి ఇటరండి.
ఇదేంటి కాంతం, ఎంత డబ్బు ఇక్కడికెట్టా వచ్చింది?
నిన్న రాత్రి నిద్రపోయే ముందు దుర్గమ్మని ఎంతగానో ప్రార్థించాను. మన కష్టాల్ని కరతీర్చమన్నాను. ఆ తల్లి నా మాట విన్నట్లుంది.
ఈ డబ్బుతో మన అప్పులన్నీ తీరిపోతాయి కాంతం. మీ మంచితనాన్ని చూసి ఆ భగవంతుడు మీకు ఈ వరం అందించాడేమో. త్వరగా వెళ్ళి ముందు ఆ అప్పు తీర్చడం సంగతి చూడండి. మాటలు మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. మోహన్ అలా అనేసరికి రామారావు వెంటనే వెళ్ళి ఆ డబ్బుతో తనకున్న అప్పులన్నీ తీర్చేసుకుంటాడు.
అందరి అల్లుళ్ళు మీలా ఉంటే ఏ తల్లిదండ్రులు ఇకపై కూతుర్ని కంటానికి భయపడరేమో. రాత్రికి రాత్రే ఇద్దరు కలిసి మీరు దాచుకున్న డబ్బంతా మా అమ్మానాన్నల అప్పులు తీర్చేందుకు తీసుకొచ్చారు. వాళ్ళ పరువు నిలబెట్టారు. అక్క, వీళ్ళకి thanks అనే చిన్న పదం చెప్పి రుణం తీర్చుకోలేమేమో.
అయ్యో, అంత పెద్ద మాటలెందుకు? వాళ్ళు మీకే కాదు, మాకు కూడా అమ్మా నాన్నల్లాంటి వారే. వాళ్ళ కష్టాల్ని పంచుకునేందుకు మాకు కూడా హక్కుంది. అలా సంక్రాంతికొచ్చిన ఆ అల్లుళ్ళిద్దరూ తమ అత్తమామల్ని కష్టం నుండి గట్టెక్కిస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.